అనంతపురం జిల్లా రాజకీయాలు ఎప్పుడూ హాట్ కేక్లానే ఉంటాయి. అక్కడ ఏం జరిగినా ఏదో సంచలనం. ప్రస్తుతం తాడిపత్రి మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి పరిస్థితి అంగట్లో అన్నీ ఉన్నా అల్లుడు నోట్లో శని అన్న చందంగా తయారైంది. ఆయన ఓ మాజీ ఎమ్మెల్యే. గత YCP ప్రభుత్వంలో ఆయనకు తిరిగేలేదు. సీన్ కట్ చేస్తే ప్రభుత్వం మారింది, పాలన మారింది. ప్రభుత్వం పోగానే ఆ నియోజకవర్గంలో పాదం మోపలేని దౌర్భాగ్య పరిస్థితి. హైకోర్టు సైతం ఆర్డర్ ఇచ్చినప్పటికీ వెళ్లలేని పరిస్థితి. అది ఏమిటి, ఎందుకు తెలుసుకోవాలంటే ఈ స్టోరీ చూడాల్సిందే.
అనంతపురం జిల్లా తాడిపత్రిలో జేసీ కేతిరెడ్డి వర్గాల మధ్య ఆధిపత్య పోరు ఢీ అంటే ఢీ అనే విధంగా కొనసాగుతోంది. కోర్టు తీర్పులు సైతం ఇక్కడ వర్తించడం లేదు. ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ నేతల నుంచి పోలీసులకు ఒత్తిళ్లు ఉండడం షరామామూలే అన్న విధంగా తయారైంది. అనంతపురం జిల్లా తాడిపత్రికి రాష్ట్రంలోనే ప్రత్యేక స్థానం ఉంది. ఇక్కడ జరిగే ఏ విషయాన్ని అయినా పోలీసులు ప్రత్యేక దృష్టితోనే చూడాల్సిన పరిస్థితి ఏర్పడుతోంది. జేసీ కేతిరెడ్డి కుటుంబాల మధ్య ఆధిపత్య పోరు ఈనాటిది కాదు. గత నాలుగు దశాబ్దాలుగా వీరి మధ్య పోరు జరుగుతోంది. ఈ పోరులో అసువులు బాసిన వారెందరో ఉన్నారు. ప్రాణాలు గాల్లో కలుస్తున్నా ఈ వర్గాల మధ్య పోరు మాత్రం ఆగడం లేదు. కేతిరెడ్డి జేసీ వర్గాల మధ్య వైరం నాలుగు దశాబ్దాలుగా కొనసాగుతోంది. పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు జేసీ కుటుంబానికి తాడిపత్రిలో తిరుగులేదు. పంతొమ్మిది వందల ఎనభై ఐదు, ఎనభై తొమ్మిది, తొంభై నాలుగు, తొంభై తొమ్మిది, రెండు వేల నాలుగు, రెండు వేల తొమ్మిదిలో వరుసగా ఆరు పర్యాయాలు తాడిపత్రి నుంచి జేసీ Diwakar Reddy double hat trick సాధించిన ఎమ్మెల్యేగా గెలుపొందారు. రెండు వేల పద్నాలుగులో జేసీ దివాకర్ రెడ్డి TDP తరపున అనంతపురం లోక్సభ అభ్యర్థిగా ఎన్నిక కావడంతో జేసీ ప్రభాకర్ రెడ్డి తాడిపత్రి ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఏడు పర్యాయాలు జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో జేసీ కుటుంబానికి ఎదురే లేకుండా పోయింది. రెండు వేల పంతొమ్మిదిలో YCP గాలిలో కేతిరెడ్డి పెద్దారెడ్డి జేసీ కుటుంబంపై విజయం సాధించారు. ఓటమి జీర్ణించుకోలేని జేసీ కుటుంబానికి గత ప్రభుత్వ హయాంలో అనేక ఆటుపోట్లు ఎదురయ్యాయి. జేసీ ప్రభాకర్ రెడ్డి అతని తనయుడు జేసీ అష్మిత్ రెడ్డిపై కేసులు పెట్టి జైలుకు పంపారు. అంతటితో ఆగక తన అనుచరుడు పొట్టి రవిని జిల్లా బహిష్కరణ చేశారు. మరోవైపు మహిళలని చూడకుండా హత్యాయత్నం కేసులు నమోదు చేయించారు. ఎన్నో అవమానాలు, ఆటుపోట్లు, ఇబ్బందులు పడ్డ జేసీ ప్రభాకర్ రెడ్డికి కాలం కలిసొచ్చింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో పెద్దారెడ్డిపై ప్రభాకర్ రెడ్డి ఫైర్ అవుతున్నారు.
అసెంబ్లీ ఎన్నికల అనంతరం కేతిరెడ్డి పెద్దారెడ్డిని తాడిపత్రి పట్టణంలో అడుగు పెట్టనివ్వలేదు. ఒకవేళ పోలీసులకు తెలియకుండా పాదం మోపినా ఖాకీలు వెంటనే కుయ్యి కుయ్యి అంటూ వెళ్లి బయటకు పంపించి వేస్తున్నారు. పరిస్థితి గమనించిన పెద్దారెడ్డి హైకోర్టును ఆశ్రయించారు. దాంతో ఆయన తాడిపత్రిలోకి వెళ్లవచ్చునని, ఆయనతో ఐదు వాహనాలకు అనుమతి ఇవ్వాలని హైకోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. ఈ విషయమై పెద్దారెడ్డి జిల్లా ఎస్పీ జగదీష్ దృష్టికి తీసుకువెళ్లారు. దాంతో పోలీసు శాఖ ఈ నెల తొమ్మిదిన సీఎం చంద్రబాబు టూర్, పదకొండున deputy C M Pawan Kalyan tour, పదమూడున మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి టూర్, పదిహేను, పదహారు, పదిహేడున మంత్రి లోకేష్ టూర్, పదహారున కళ్యాణదుర్గం ఎమ్మెల్యే కుమార్తె వివాహం, పదిహేడున గవర్నర్ అబ్దుల్ నజీర్ జేఎన్టీయూ స్నాతకోత్సవం టూర్ ఉందని చెప్పడంతో ఈ నెల పద్దెనిమిదిన ఎలాగైనా తాడిపత్రిలో అడుగు పెట్టాలని పెద్దారెడ్డి సంకల్పించారు. ఈ విషయమై ఎస్పీ జగదీష్ దృష్టికి తీసుకువెళ్లడంతో ఆయన బిగ్ షాక్ ఇచ్చారు. ఈ నెల పదిహేడున రాప్తాడు మండలం లింగంపల్లి వద్ద జరిగిన జంట హత్యల కేసు, ఉప ఎన్నిక, మినీ మహానాడు, మహానాడు పలు సంఘటనలను సాకుగా చూపి పెద్దారెడ్డి తాడిపత్రికి వెళితే రక్షణ కల్పించలేమని ఎస్పీ జగదీష్ జగదీష్ చెప్పినట్టు సమాచారం. దాంతో పెద్దారెడ్డికి వైకాపా వారికి దిక్కుతోచని పరిస్థితి ఏర్పడింది. మరోవైపు జేసీ ప్రభాకర్ రెడ్డి కేతిరెడ్డిపై విరుచుకుపడుతున్నారు. దీంతో ఇక్కడ ఉద్రిక్తత ఏర్పడింది. ఆయన తాడిపత్రి వస్తే శాంతి భద్రతల సమస్య వస్తుందని పోలీసులు మాజీ ఎమ్మెల్యేను అనుమతించడం లేదు. ఈ పరిస్థితుల్లో పెద్దారెడ్డి అనుచరులు బిక్కుబిక్కుమంటూ గడుపుతున్నారు. ఇక కూటమి అధికారంలోకి వచ్చాక Tadipatri municipal chairman J C Prabhakar రెడ్డికి ఎదురే లేకుండా పోయింది. ఆయన మాటే వేదవాక్కులా పాలన సాగుతుండడం, ప్రత్యర్థులను వెంటాడుతుండడంతో ఎప్పుడు ఏం జరుగుతుందా అనే టెన్షన్ వాతావరణం కనిపిస్తోంది.